Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసిన నేతలు, కార్యకర్తలు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం పరిశీలకులు ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని పాల్గొని ప్రారంభించారు. ముందుగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసిన తదుపరి బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన శిబిరంలో కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లోని పేషెంట్లకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మండల కన్వీనర్ గానుగపెంట ఓబుల్ రెడ్డి, జెడ్పీటీసీ మోడి రామాంజనేయులు, దుత్తలూరు మండల కన్వీనర్ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం కారణముగా ఆంధ్రప్రదేశ్లో ఒక పండగ వాతావరణంలో ప్రతి చోట చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ విధంగా జరుపుకునే దానికి కారణము ఆయన ఆయన గొప్ప వ్యక్తిత్వమే ఆయనకి ఇది ఒక నిదర్శనం. చిన్న వయసులోనే ఆయన సీఎం కావటము, ఆయన చెప్పిన పద్ధతిలోనే ప్రతి పథకాలు ఆయన పాదయాత్రలో చెప్పిన విధముగా అన్ని ఆయన చెప్పిన పద్ధతిలోనే అన్ని కార్యక్రమాలు జరిపిస్తూ ప్రపంచంలోనే ఇలాంటి నాయకుడు ఉంటాడా అనే విధంగా అనిపించి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళని కాపాడుతూ, అదే కరోనా టైంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని లక్షల ప్రాణాలను కాపాడాడు. ఇటువంటి ఆలోచనలు కానీ ఇటువంటి పద్ధతులు కానీ ఇప్పటి వరకు మనం ఎక్కడా చూడలేదు. తర్వాత ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా అందరినీ మన్ అందరినీ కాపాడటానికే పెట్టారు. ఈరోజు మళ్ళా కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు, ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షలని. ఇరవై ఐదు లక్షలు లక్ష రూపాయలు పెట్టుకొని బాగా చేయించుకునేదానికి ఆలోచించే రోజుల్లో ఇరవై ఐదు లక్షలు ఉంతరం పెట్టారు. ఇదే విధంగా ప్రతి పథకాన్ని ఆయన పెట్టిన పథకాల్లో ఇటువంటి పథకాలు ఎక్కడా ఎవరు కూడా పెట్టలేదు. ఆయన చేసిన ప్రతి పని కూడా ప్రతి స్టేట్లో మన ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నారు. ఏమిటంటే ఎలా పెడుతున్నారు ఈ పథకాలన్నీ, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అనే పద్ధతిలో.
ఆయన చేసినవి ప్రతి ఒక్కటి ఎక్కడైనా చిన్న చిన్న రోడ్లు అటువంటి ఏమన్నా ఏదైనా పొరపాటు ఏమన్నా ఉందేమో కానీ మొత్తానికి ఏ పని చేసినా కూడా అందరూ ఆశ్చర్యపడే పద్ధతిలోనే ఆయన చేస్తున్నాడు. కాబట్టి నెక్స్ట్ మళ్ళా ఆయన ఆయన్ని మళ్ళా సీఎం గాని చేసుకున్నాము అని అంటే దీనికన్నా డబల్గా చేసి ఆంధ్రప్రదేశ్ని చాలా సుందరంగా తయారు చేస్తాడు ఆంధ్రప్రదేశ్ని. కాబట్టి మనం ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లలో ఆయన్ను ఘనంగా ఆయనకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం ఇచ్చి ఆయన సీఎం చేసుకున్నాము అంటే ప్రజల జీవితం కానీ స్టేట్ భవిష్యత్తు కానీ అన్నీ మంచిగా ఉంటాయని ఆశిస్తున్నాం.